హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకోబోతున్న రెసిపీ కాకరకాయ ఫ్రై. అస్సలు చేదు లేకుండా ఎంతో కమ్మగా ఉండే ఈ కాకరకాయ ఫ్రై చాలా ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా రసం, పప్పు లేదా సాంబార్ కాంబినేషన్లో చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం కాకరకాయలను తీసుకొని వాటిపైన తొక్కు తీసి క క్లీన్ చేసి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఉప్పు, పసుపు, తాలింపు గింజలు, బెల్లం, ఆయిల్, కారం కోసం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి. ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్లో పావు స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని ఇవి ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకొని ఇరవై నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కారం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన దానిలో ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న కాకరకాయ ముక్కలని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కాకరకాయ ఫ్రై అనేది కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే రెండు ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న కాకరకాయ ముక్కలని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ దానిలో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేటట్టు పిండుకొని ఈ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా వేయటం వలన మనకి కాకరకాయ ఫ్రై అనేది చేదు చాలా తక్కువగా ఉంటుంది.
అంతేకాకుండా ముక్కలు అనేవి తొందరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని పావు స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి మరలా కలుపుకోవాలి. కాకరకాయ ఫ్రై అనేది కొంచెం టైం పడుతుంది. ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేది కాకరకాయ ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉల్లిపాయ కాకరకాయ ఫ్రై అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా రెండు కూడా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను బెల్లం పౌడర్ వేసుకోవాలి. బెల్లం పౌడర్ అనేది పూర్తిగా ఆప్షనల్, మీకు వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కారపొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ కాకరకాయ ఫ్రై అనేది మనం ఇలా చేసి పెట్టుకుంటే నాలుగు ఐదు రోజుల వరకు కూడా పాడవకుండా ఉంటుంది. అంతే అండి, అస్సలు కారం లేకుండా చాలా టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ఈ కాకరకాయ ఫ్రైని ట్రై చేయండి. Thanks for watching.